పెనమాక గ్రామస్తులందరికీ నా నమస్కారాలు అభినందనలు శుభాభినందన్లు ఉదయం నిద్రలేస్తానే మీ ఊరికి వచ్చాను మొదల తారీఖు మొదటి కార్యక్రమం కొత్త గవర్నమెంట్లో మీ అందరి దయ వల్ల ఆశీస్సుల వల్ల నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీని అభిమానించిన నియోజకవర్గంలో ఏర్పాటు చేశాం ఎప్పుడో మంగళగిరి నియోజకవర్గం అనేక సందర్భాల్లో ఒకటి రెండు సార్లు మిత్రపక్షాలకు ఇచ్చాం ఒకసారి ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు ఎమ్మెల్యే అయ్యాడు రెండోసారి మిత్రపక్షం అయ్యింది సిపిఎం అయ్యారనుకుంటాను రెండు సార్లు రెండు సార్లు తెలుగుదేశం ఒకసారి రెండు సార్లు మిత్రపక్షాలయ్యారనుకుంటాను పది ఎన్నికల్లో నాలుగు సార్లే ఎన్నికైతే ఇటీవల కాలంలో నాలుగు ఐదు ఎలక్షన్లు గెలవడం లేదు కానీ పోయిన ఎన్నికల్లో కూడా ఇక్కడ నిలబడిన మీ అభ్యర్థి లోకేష్ గారు ఆ రోజు ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు పట్టు వదిలిపెట్టకుండా మళ్ళా ఇదే నియోజకవర్గంలో పట్టు సాధించాలని కష్టపడి మీ అందరి విమానం చూరుకొని ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే మంచి నియోజకవర్గాలు గాజువాక అదే మరికి తొంభై ఐదు వేలు మెజారిటీ అక్కడ ఇంకొక పక్కన భీములి తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా కంచుకోట అక్కడ తొంభై నాలుగు వేలు తొంభై మూడు వేలు మెజారిటీ మూడో నియోజకవర్గం మంగళగిరి తొంభై రెండు వేలు మెజారిటీ నేను ఇక్కడికి వచ్చానంటే తెలుగుదేశం పార్టీని అభిమానించిన మిమ్మల్ని గౌరవించే బాధ్యత మాకుంది భవిష్యత్తులో కూడా ఒక విషయం మీరు అందరు గుర్తు పెట్టుకోవాలి అందరికీ న్యాయం జరగాలి ఆ న్యాయ